యోగి మార్క్ ప్రచారం, తెలంగాణలో యూపీ తరహా ప్లాన్, జూబ్లీహిల్స్ బైపోల్లో అమలు, నేడు రంగంలోకి కీలక నేతలు, ఒకే రోజు 52 ప్రాంతాల్లో క్యాంపెయిన్, సాయంత్రం 4 నుంచి రాత్రి 9 వరకు 78 శక్తి కేంద్రాలుగా విభజించుకొని ఇంటింటికి ప్రచారం. అయితే యోగి మార్క్ ప్రచారం కాదు, ఏ ప్రచారం చేసినా ఇంటింటికి కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి పోయినా అక్కడ బీజేపీ అనేది గెలవదు. లేదు, మీరు ఎలక్షన్లప్పుడే అక్కడ ప్రచారం చేస్తాము, మిగతా సమయంలో గాలి కొదిలేస్తామంటే ఏం ప్రజలేమన్నా పిచ్చోళ్ళు అనుకుంటుర్రా? మీ కోట్లు వేస్తేందుకు ఎప్పుడు పట్టించుకోరు. ఆ నియోజకవర్గంలో మీ నాయకులు తిరిగింది లేదు, మీ ఎంపీ గారు కూడా తిరిగింది లేదు, ఎక్కడ పట్టించుకోరు ఆ నియోజకవర్గాన్ని. ఇప్పుడు ఎలక్షన్లు రాగానే వస్తారు, వచ్చి కాంగ్రెస్ కోటేస్తే మజ్లీస్కు అని చెప్పేసి, బీఆర్ఎస్ కోటేస్తే మూసీలా ఈ ప్రచారం చేస్తారు. దేనికి వేయాలి బీజేపీకి ఓటు? దేనికి వేస్తారు? ఎందుకు వేస్తారు ఓటు? మీరు ఎన్నడన్నా ఆ నియోజకవర్గంలో ఎప్పుడన్నా పర్యటించిరా? మీ రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, దేశ స్థాయి నాయకులు కావచ్చు, ఎలక్షన్లు వచ్చినాక జూబ్లీహిల్స్ గుర్తొస్తుందా మీకు? ప్రజలారా గుర్తుపెట్టుకోండి, బీజేపీకి ఎలక్షన్లు వచ్చినప్పుడే ప్రజలు గుర్తొస్తారు, కానీ మామూలు సమయంలో ఎప్పుడు కూడా వీళ్ళకి ప్రజలు గుర్తుకురారు. ప్రజలతోని అసలు సంబంధాలే లేవు అక్కడ జూబ్లీహిల్స్లో. ఇప్పుడు వచ్చేసి వీళ్ళట మా కోటేయండి, లేకుంటే వాళ్ళు ఇంకొక సీటు పెరుగుతుంది మజ్లీస్ కంటే. మజ్లీస్ వాళ్ళు మనుషులు కాదా? అంటే వాళ్ళు దేశంలో ఉంటలేరా? ట్యాక్సీలు కడతలేరా? వాళ్ళు కడుతున్నారు ట్యాక్సులు, వాళ్ళ ట్యాక్సులు తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు, కానీ మళ్ళీ వాళ్ళకు ఓటేయొద్దట. ఇది ఎక్కడి రాజకీయం? గుర్తుపెట్టుకోర్రి, 100కి 100% మీరు ఏం చేసినా మిమ్మల్ని అక్కడ ప్రజలు నమ్మరు. అక్కడ మీరు ఏం చేస్తున్నారంటే ఓన్లీ హిందువుల ఓట్లు కావాలి అని అడుగుతున్నారు. ఏ హిందువు కూడా నమ్మరు. అంటే కాంగ్రెస్ పార్టీలో లేరా? కాంగ్రెస్ పార్టీలో దాదాపు అందరు కట్టర్ హిందువులే ఉన్నారు. మీ మీద విసుగొచ్చి ఈ బీజేపీ ఎప్పటికైనా ఈ పేరు చెప్పుకొని బతుకుతున్నది, కానీ ప్రజలకు మీ పార్టీ వల్ల ఉపయోగం లేదని అనుకొని పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉంటుంది, ప్రతి ఒక్కరికి మనసులు ఉంటుంది, ఎవరి భావం వాళ్ళకు ఉంటుంది. ఎంతసేపటికి అది బయటికి గక్కాల, రోడ్ల మీద పడి బట్టలు చింపుకొని కొట్లాడాలనా? దేనికి ఓటేస్తారు? మీకు వెయ్యరు, మీరు అసలు మీకు హక్కు లేదు. జూబ్లీహిల్స్లో ఓటు అడగడానికి బీజేపీకి హక్కు లేదు. Ramchander Rao సార్ ఏమంటుండంటే మజ్లీస్ను ఆపాలంటే బీజేపీని గెలిపించండి, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramchander Rao బైపోల్ శక్తి కేంద్ర ఇన్ఛార్జీల సమావేశం. బీజేపీ మజ్లీస్కు మధ్యనే పోటీ అట. మజ్లీస్ ఎక్కడ పోటీ చేస్తున్నది అంటే ఏమన్నా వేయాలంటే కూడా టైటిల్స్ కరెక్ట్గా వేయాలి, వేస్తలేరు. అయితే పోటీ అంటే ఇప్పుడు ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు. నవీన్ యాదవ్ని ఏమనుకుంటున్నాడు? మజ్లీస్ అని అనుకుంటున్నాడు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది, నిలబెట్టింది, మజ్లీస్ సపోర్ట్ చేస్తున్నది, ఓపెన్గా సపోర్ట్ చేస్తున్నది నవీన్ యాదవ్. దాంతోపాటు యువత అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా మీరు మజ్లీస్ మధ్య పోటీ అంటే కాంగ్రెస్తో పోటీ అనలేక ఆ మాట మాట్లాడుతున్నారు. అంటే మీకు అర్థమైంది అక్కడ బీఆర్ఎస్ లేదు అనేది మీకు ఒక క్లారిటీ వచ్చింది. అంటే మీ ఇంటర్నల్ ఒప్పందం ప్రకారము, బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం ప్రకారము మీరు అభ్యర్థులను నిలబెట్టినారు, మీరు ప్రచారం చేసుకుంటున్నారు. ఎంతసేపటికి మీరు ఓట్లు చీల్చాలన్న ప్రయత్నంలో మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు. కానీ ఏం చేసినా అక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడుతున్నారు. ఎందుకంటే మేము పబ్లిక్లకు పోయినాం, పబ్లిక్ బైట్స్లకు పోతే చాలామంది నిజంగా చెప్పాలంటే ఒక 40 మందిని అడిగితే 40లో 32 మంది నవీన్ యాదవ్ అంటున్నారు. అంటే ఇక అర్థం చేసుకోరంటే ఏ లెక్కన అక్కడ నవీన్ యాదవ్కు మద్దతు ఉన్నదనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే బీజేపీ ర్యాలీ కూడా చూసిన లంకాల దీపక్ రెడ్డిది, మా అంటే ఒక 10-15 మంది ఉంటున్నారు. అదే నవీన్ యాదవ్ కనుక బయటికి వెళితే జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. దీని మీద కూడా ప్రజలు ఆలోచించుర్రి. ఎందుకంటే మనం ఓటేసేటప్పుడు మనం ఓటేస్తే, మనం ఓటేసిన అభ్యర్థి గెలిస్తే మనం ఎంత సంతోషంగా ఉంటాం. అరే నేను ఓటేసిన మా అభ్యర్థి గెలిచిండని చెప్పేసి చాలా సంతోషపడుతుంటాం. కాబట్టి అందుకనే గెలిచే అభ్యర్థికే ఓటేయర్రి. అక్కడ ఏంటంటే మొత్తం తిరిగి వచ్చినాం, పబ్లిక్ పల్స్ తెలుసుకున్నాం, అందరూ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు. మనం ఓటేస్తే కూడా మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి. కాబట్టి మీరు మీ వేసిన ఓటు మీరు సంతోషంగా ఉండాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, సంతోషంగా ఉండండి. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాం, నేను ఎంపీ ఎలక్షన్లలో కూడా చెప్పిన, ఎంత ఏం చేసుకున్నా కాంగ్రెస్ పార్టీ 8 గెలుస్తుంది, బీజేపీ 8 గెలుస్తుంది, లేదంటే కాంగ్రెస్ 9 బీజేపీ 7 అని చెప్పిన, ఒక సీట్ MIM గెలుస్తుంది అని చెప్పిన అదే జరిగింది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నది.